నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో పేకాట శిబిరంపై పోలీసుల మెరుపు దాడులు. ఆరుగురు పేకాట రాయళ్లు అరెస్టు, సెల్ ఫోన్లు, నగదు స్వాధీనం. రాయలసీమ ఆత్మ గౌరవానికి భంగం కలిగించవద్దు, శ్రీశైలం నంద్యాల జిల్లాలోనే కొనసాగాలి. శ్రీశైలం ప్రజల విశ్వాసాన్ని కాపాడండి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన బొజ్జ దశరథరామరెడ్డి. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన market yard chairman Haribabu. Kurnool bus దగ్ధం కేసులో మృతదేహాల తరలింపు, మృతదేహాల తరలింపుకు అంబులెన్సులు సిద్ధం, జిల్లా కలెక్టర్ సిరి వెల్లడి. నంద్యాలలో బ్రాహ్మణుల కోసం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ ద్వారా బ్యాంకు రుణాల కోసం క్రెడిట్ సొసైటీ సభ్యత్వ నమోదు కౌంటర్ వేదిక. పీఎంజేవీకే భవనాలు, ప్రభుత్వ ఉర్దూ కాలేజ్, సద్భావన భవన్ త్వరితగతిన పూర్తి చేయాలి. నందమూరి నగర్లో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. కర్నూలులో బస్సు ప్రమాదంలో మృతి చెందిన మృతదేహాలను వారి వారి బంధువులకు అందజేస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పూర్తి వివరాలు వెల్లడి. కర్నూలు జిల్లా చిన్న టేకూరు వద్ద జరిగిన కావేరీ బస్సు ఘటనపై ఎక్సైజ్ శాఖ ప్రాథమిక విచారణ వేగవంతం, C C footage. Nandyal T D P party కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేసిన టీడీపీ రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. బాధిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం. మాలల సంక్షేమం అభివృద్ధి సంఘం జాతీయ అధ్యక్షుడు పెండెం సుధాకర్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.